హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. BB Jodi రివ్యూతోనైతే నేను మీ ముందరికి వచ్చేసిన. bbjodi లాస్ట్ వీక్ మనం స్టార్ట్ అయిన ఎపిసోడ్ కన్నా ఈ ఎపిసోడ్ కొంచెం బెటర్గానే అనిపించింది. డ్యాన్స్ పరంగా కానీ కొంచెం ఇక స్టార్ట్ అయింది. పవర్ హస్రాలు, సీక్రెట్ రూమ్లు, రియాలిటీ రూమ్లు, అబ్బాబ్బో చాలానే స్టార్ట్ చేసిర్రు. యాజ్ బిగ్ బాస్ షో ఎంత హిట్ అయిందో మనకు అందరూ తెలుసు. బిగ్ బాస్ సీజన్ 9 అయితే అల్టిమేట్, నా లైఫ్ కూడా అల్టిమేటే, మీ అందరికీ తెలుసు ఆ విషయం. మనకు బిగ్ బాస్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మన జర్నీ ఈ 2-3 మంత్స్ నుంచి నా జర్నీ అంతా మీరు చూస్తూనే ఉన్నారు. చాలా వరకు నా ఏమంటారు biggbossreview వల్లనే నాకు చాలామంది సబ్స్క్రైబ్ చేసిర్రు, ఫాలో కొట్టిర్రు, మంచి సపోర్ట్ చేసిర్రు, బాగా చెప్తున్నారని ఎంకరేజ్ చేసిర్రు. ఇవన్నీ నాకు బిగ్ బాస్ నుంచే స్టార్ట్ అయింది, ఎందుకంటే బిగ్ బాస్ అంత హిట్ అయింది కాబట్టి. ఇప్పుడు ప్రజెంట్ మనం bbjodi రివ్యూని అయితే ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. లాస్ట్ వీక్ నాకు నిజంగా చెప్తున్నా ఎపిసోడ్ అంతగా అనిపించలేదు, అస్సలు నచ్చలేదు ఎపిసోడ్. ఏందిరా ఇది ఇంత సోది సోది ఉంది, ఇట్లా అయితే ఎట్లా, మనం రివ్యూ చెప్దాం అనుకుంటున్నాం కదా, మరి ఎట్లా ఇట్లా చేస్తే మనకు ఎట్లాంటి పాయింట్స్ దొరుకుతలేవే అబ్బా అనుకున్నప్పుడు సడన్గా దొరికింది. ఇంకొకటి చెప్దాం అనుకుంటున్నా. కొందరు కొన్ని కామెంట్స్ పెడుతున్నారు, ఓవర్గా మాట్లాడుతావు, ఓవర్గా మాట్లాడుతావు. అమ్మ తల్లులారా, తండ్రులారా, తమ్ముళ్ళారా, చెల్లెలారా, అన్నలారా, అక్కలారా, మీ అందరికి ఒక్కటే చెప్తున్నా, నేను ఓవర్గా ఎక్కడ మాట్లాడ, నా మాట తీరే ఇంత ఉంటుంది, నేను ఇంట్లో ఇట్లనే ఉంటా, అరుస్తూనే ఉంటా. నాకు సైలెంట్గా కూర్చుంటే నచ్చది. ఒర్రుడు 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 ఒర్రుడే కావాలి మా ఇంట్లో. నా మొగుడు కూడా అంటాడు, ఏ ఏం మొడతావే ఊకే నోరు నొప్పి పెట్టదు, ఒకటే తిరిగి కొడుతూనే ఉంటావని. నేను నిజంగా కొడతాను, నన్ను సైలెంట్గా మూగిలా ఇట్లా కూర్చోను. క్రౌడ్ ఎక్కువ దగ్గర నేను సైలెంట్ అయిపోతాను, నాకు ఆటోమేటిక్గా తెలియకుండా నేను సైలెంట్ అయిపోతాను. కానీ ఇక్కడ అంటే నేను నా ఇంట్లో ఉన్నప్పుడు, నా ఇంట్లో నా నాలుగు గోడల మధ్యలో నాకు మాత్రం చాలా బలం వస్తుంది. అందరికీ బయటకు వెళ్తే ఎనర్జీ వస్తుంది, కానీ నాకు ఇంట్లో ఉంటేనే ఎనర్జీ వస్తుంది. బయటకు వెళ్తే నేను డల్ అయిపోతా. ఇంట్లో ఉంటే ఎంత ఉరమంటే అంత ఉరతా. నాకు ఫస్ట్ నుంచి కూడా ఇల్లు అనేది నాకు ఒక సేఫ్టీ ప్లేస్ లాగా, నాకు నా ప్రైవసీ ప్లేస్ లాగా అట్లా అనిపిస్తుంది అన్నట్టు నేను ఒర్రుతా అబ్బా. నేను సైలెంట్గా ఉండా, నాతోని కాదు కూడా. మీ అందరికీ నిజంగా ఎట్లా అనిపిస్తుంది అంటే, మీ ఇంట్లో మీరు ఒర్రరో ఒర్రుతారో నాకు తెలియదు, కానీ సైలెంట్గా ఉంటారేమో, కానీ నేను నిజంగా సైలెంట్గా ఉంటాను, నేను అరుస్తూనే ఉంటా. నా పిల్లల కన్నా నేనే ఎక్కువ అల్లరి చేస్తా. అది మీకు అర్థమైన నాడు నా వీడియోలు మీకు అర్థమైంది. ప్రతిదానికి ఓవర్ రియాక్ట్ అయిపోతావు అని చెప్పి మాట్లాడేటోళ్ళకి నేను నిజంగా ఇట్లనే ఉంటా, నేను యాక్టింగ్ ఏం చెయ్య, అర్థమైందా? బయటకు పోతే సైలెంట్ ఉంటా, ఎందుకు ఏమో కానీ నాకు నిజంగా చిన్నప్పటి నుంచి కూడా జనాలలో నాకు అలవాటు లేదు. ఇట్లా క్రౌడ్గా ఉన్న దగ్గర నేను ఉండలేను ఎక్కువసేపు, నాతో కాదు కూడా.
ఏదో ఇక గుళ్ళకు గోపురాలకు వెళ్ళినప్పుడు మాత్రం మా వాళ్ళు ఉంటారు కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడుకుంటూ అందరిని పట్టించుకొని మా వాళ్ళతో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతా. కానీ బయట జనాలల్లో చుట్టాలల్లో కూడా నేను ఉండలేను, నాతో కాదు. అది ఎందుకో ఏమో. కానీ ఇంట్లో ఉంటే మాత్రం ఇట్లనే ఉంటా, ఒర్రుతా, మంచిగా గట్టిగా మాట్లాడుతా, ఒర్రుతా, చేస్తా, అన్నీ చేస్తా. నాలాగా ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయర్రి. మీరు చెప్తే నన్ను అర్థమవుతుందేమో మరి. నేనైతే నిజంగా ఇట్లనే ఉంటా ఇంట్లో. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాము. అబ్బా డ్యాన్సులు అయితే నాకు last week bbjodi last week చూసినప్పుడు నిజంగా సప్పగా అనిపించింది. అబ్బా ఏంది ఇట్లా చేస్తున్నారు ఏంది, బిగ్ బాస్ ఎంత హిట్ అయింది, ఇదేమో ఇట్లయింది, అసలు నా లైఫ్ ఏంది, నేను నిజంగా నాకు ఎట్లా అనిపిస్తుందంటే బిగ్ బాస్ ద్వారా నాకు ఒక నాలుగు నిజంగా తిన్నది తిన్నట్టు చెప్పాలి, 4 రూపాయలు నేను సంపాదించుకున్నా. నేను ఎవరికి సపోర్ట్ చేసినో ఎవరికి ఏది చేసినో అదంతా నాకు ఎక్కడ జెన్యూన్గా అనిపించిందో, ఎక్కడ మంచిగా అనిపించిందో, నాకు ఎక్కడ మాట్లాడాలనిపించిందో ఆ పాయింట్సే మాట్లాడిన. నేను ఫస్ట్ నుంచి అక్కడ ఆ పాయింట్సే మాట్లాడినా. ఎప్పుడు కానీ నేను ఒకరు వాళ్ళు చెయ్యని తప్పు వాళ్ళు చేసిరనో, వాళ్ళు అన్నని మాటలు నేను అన్నారనో ఎక్కడ పుట్టించి కానీ నా తంబెనల్స్లో కూడా నేను క్రియేటివిటీగా ఎప్పుడు పెట్టలేదు, జెన్యున్గా పెట్టిన తంబెనల్స్ కూడా. ఎందుకు అని అంటే చూస్తున్నా యూట్యూబ్లో మెయిన్ దరిద్రం ఏం తెలుసా, మనకు తంబెనల్ ఒకటి ఉంటే లోపల పోయిన కంటెంట్ ఒకటి ఉంటుంది, మీద తంబెనల్ ఒకటి చూస్తాము. అది నేను ఫస్ట్ అంటే ఇప్పుడు మనం బిగ్ బాస్ నేను ప్రజెంట్ రివ్యూలు ఇస్తున్నా కానీ ఇంతకుముందు కూడా నేను కూడా యూట్యూబ్లో వీడియోలు చూసుకోను, ఇన్స్టాలో రీల్స్ చూసుకోను, అట్లా టైంపాస్ అంటే జాబ్కి వెళ్ళినప్పుడు అట్లా గడిపిందాన్నే కదా. అయితే సడన్గా నాకు అవన్నీ గుర్తుకొచ్చినాయి. ఎందుకు అంటే ఇట్లా అరే తంబెనలు ఒకటి ఉంటుంది, తంబెనల్లా ఇగో ఇది ఇలా జరిగిందంట అని ఒక తంబెనలు ఉంటుంది, లోపల అయితే మ్యాటర్ అంతా డొల్లా ఏముండదు. అట్లాంటివి చూసి నాకు ఒకటి అనిపించింది, చ ఇట్లాంటివి పెట్టొద్దు, మనం నీట్గా మంచిగా పెట్టాలని చెప్పేసి నేను నా బిగ్ బాస్ రివ్యూలో ఏదైతే నేను స్టార్ట్ చేసినో అప్పటి నుంచి జెన్యున్గా నా తంబెనల్స్ ఏముంటాయో నా రివ్యూ కూడా అంతే ఉంటుండే, అంతకు మించి ఓవర్గా ఎప్పుడు ఏముండకపోతుండే. అది మీకు నచ్చింది, చాలామంది కూడా పెట్టారు మీ తంబెనల్స్ సూపర్ ఉంటాయి. నేను క్రియేటివిటీగా ఏవో పెద్ద పెద్దగా పెట్టాను, నాకు ఎడిట్లు అవి ఇవి తక్కువ, నాకు రావు, వచ్చిన కాడికే వచ్చినవి పెట్టినాక అంతేగాని ఏం గొప్పగా పెట్టలేదు. కానీ ఆ దాంట్లోనే జెన్యున్గా పెట్టిర్రు, ఉన్నది ఉన్నట్టు కరెక్ట్గా పెట్టిర్రు అని చెప్పి మనోళ్ళు చాలామంది నాకు సపోర్ట్ చేసిర్రు కదా. అయితే ఆ సపోర్టింగ్ వల్ల నాకు తర్వాత bbjodi ఫస్ట్ స్టార్టింగ్ ఆ ఎపిసోడ్ సప్పగుంటే ఆ ఎపిసోడ్ నేను చేసి దాని మీద రివ్యూ ఇచ్చి నేను దానికి ఏమని క్రియేట్ చేయాలని చెప్పేసి నేను అట్లా సైలెంట్ అయిపోయినా. నాకు ఈ సీజన్ అంటే ఈ సీజన్ 2లో ఇప్పుడు వచ్చిన డ్యాన్స్ నాకు సూపర్గా అనిపించింది. అండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మన డెమాన్ కానీ రీతు కానీ ఇంకా మన వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది, అయితే వీళ్ళు వస్తారు అని అయితే నేను అంటే ఈ లాస్ట్ మూమెంట్లో వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తారు. ఇప్పుడు సాయి ఆల్రెడీ ఉన్నాడు, సాయి ఉన్నాడు, ఇంకా ఎవరున్నారు బిగ్ బాస్ నుంచి? సాయి ఒక్కడే ఉన్నాడు అనుకుంటా ఈ సీజన్ నుంచి వచ్చినోడు. ఇంకెవరైనా ఉన్నారా? మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయరు. నాకైతే ఈ సీజన్లో నుంచి సాయి ఒక్కడే కనబడుతున్నాడు. అయితే బిగ్ బాస్ సీజన్ 9 ఎంత హిట్ అయింది అంత హిట్ అవుతుందేమో అని అనుకున్నా ఫస్ట్ చూసి. కానీ అక్కడ చూస్తేనేమో ఏం లేదు మ్యాటర్. ఇక తర్వాత సరే ఈ బిగ్ బాస్ రివ్యూ అంతా మనది bbjodi పోయేలా లేదు, ఎట్లా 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 అసలు నా వ్యూస్ తగ్గిపోతున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కానీ వ్యూస్ రావట్లేదు, అస్సలు వ్యూస్ రావట్లేదు. నేను కంటెంట్ నాది ఈ రివ్యూ కంటెంట్ కదా, నేను ఇంకోటి చెప్తుంటే వస్తారా రారా అని అనుకున్నా. కానీ నాకు కొన్ని కరెక్ట్ అనిపించింది, నాకు వ్యూస్ రాకున్నా సరే కొన్నిసార్లు నాకు కరెక్ట్ అనిపించింది చెప్పాలని చెప్పేసి ఈ మధ్యలో ట్రెండింగ్ అది ట్రోల్ బాగా ఓవర్ చేస్తున్న నా అన్వేషణ గురించి కూడా కొన్ని రివ్యూలు అయితే ఇవ్వడం జరిగింది. నాకు అనుకున్నంత అది క్రేజ్ రాకపోయినా, నన్ను సపోర్ట్ చేయకపోయినా సరే నాకు జెన్యున్గా అనిపించింది. అంటే అలా చెప్పడం తప్పు, అట్లాంటి మాటలు హిందూ ధర్మం గురించి అట్లాంటివి మాట్లాడడం తప్పు అని చెప్పేసి ఆ వీడియోలు కూడా కొన్ని చేయడం జరిగింది. దానికి కొంత సపోర్టింగ్ తగ్గింది నాకు చాలా వరకు. నేను ఫస్ట్లో ఎక్స్పెక్ట్ చేసినంతగా ఇప్పుడు నాకు లేదు. అయినా సరే నేను అవి వీడియోలు చేస్తా, ప్లస్ ఈ జోడీ bbjodi రివ్యూని అయితే నేను ఖచ్చితంగా చెప్పాలి అని అయితే ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేసిన. ఈ కాడ నుంచి bbjodi review ఖచ్చితంగా ఉండబోతుంది. ఇంట్రడక్షన్ కోసం ఈ వీడియో ఇప్పటి వరకు అంటే మీకు ఏదైతే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఏంది ఉన్నదో ఏం కదా అని చెప్పేసి ఈ వీడియోనైతే ఇంట్రడక్షన్ కోసం మాత్రం తీయడం జరిగింది. ప్లస్ పవర్ హస్త్రాలంట, సీక్రెట్ రూమ్లంట, రియాలిటీ రూమ్లంట, అబ్బో బాగానే పెట్టిర్రు. ఇక ఇటు శ్రీ సత్యకు అటు నయని పావనికి ఒక మార్క్స్ విషయంలో గొడవలు, యాజ్ it is కొంచెం బిగ్ బాస్ని కంపేర్ చేసుకోవచ్చు, కలుపుకోవచ్చు, బాగానే జరుగుతున్నాయి. కాకపోతే ఇంకా డ్యాన్స్ పరంగా కానీ వీళ్ళు జడ్జెస్ పరంగా కానీ ఇంకా కొంచెం హార్ష్గా అంటే గట్టిగా ఇప్పుడు అన్నిటికీ సాఫ్ట్గా ఇప్పుడు మన నాగసార్ ఉన్నాడు సపోజ్, సోమవారం నుంచి శుక్రవారం వరకు జరిగిందంతా ఒక ఎత్తు అయితే, సాటర్డే సండే నాగసార్ వచ్చినప్పుడు మనం ఆగుతాం అసలు ఎంత అంటే అబ్బా వస్తుండు ఉన్నదిరా వీళ్ళకు అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. ఇక్కడ వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి ఏదో నార్మల్గా కామెడీగా జరిగిపోతుంది. ఇంకా కొంచెం గట్టిగా నెగిటివిటీ ఉండాలి, పాజిటివిటీ ఉండాలి. అంటే మొత్తం ఓకే ఓకే అనుకుంటా పోతే కరెక్ట్ కాదు. ఇప్పుడు శ్రీ సత్య డ్యాన్స్ చేసిర్రు, శ్రీ సత్యను మన అర్జున్ డ్యాన్స్ చేసిర్రు. వీళ్ళ డ్యాన్స్ నచ్చకపోయేసరికి నయని పావని ఏం చేసింది, 6 మార్క్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఇది సాటర్డే ఎపిసోడ్ది 6 మార్క్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ 6 మార్క్స్ ఇచ్చినందుకు శ్రీ సత్యకి నచ్చలేదు. కానీ అదే నయని పావని సాయి చేసినప్పుడు అక్కడ మిగతా వాళ్ళు 8 మార్క్స్ ఇచ్చారు. సేమ్ యాజ్ it is దీన్ని కంపేర్ చేయగలరా? సేమ్ యాజ్ it is దీన్ని కంపేర్ చేయగలరా? చేయలేరు. అయితే ఆ విషయంలోనే నయని పావని శ్రీ సత్యకి అంటే సేఫ్గా ఆడుతున్నారు, సేఫ్ ప్లేయింగ్ చేస్తున్నారు అని చెప్పేసి ఈ రియాలిటీ రూమ్లోకి వచ్చి మాట్లాడడం జరిగింది కదా. నాకు కూడా కరెక్టే అనిపించింది. ఇప్పుడు మరి నచ్చదు అన్నప్పుడు 8 మార్క్స్ ఇవ్వడం ఏముంది, అట్లీస్ట్ 7 ఉండాలి కదా.
అంటే ఇప్పుడు నా శ్రీ సత్యకి 9 6 మార్క్స్ ఇచ్చింది. ఆ విషయంలో వీళ్ళిద్దరికి ఇప్పుడు కంపల్సరీ పగనైతే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వేరే డ్యాన్స్ ఎపిసోడ్కి వచ్చేసరికైనా వీళ్ళకి చూపిస్తారు. ఇట్లా అంటే కొన్ని కొన్ని ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్న దాంట్లో నాకైతే వీళ్ళిద్దరిది ఖచ్చితంగా ఉంటుంది. మనకు అంటే ఈ రివ్యూస్ ఇచ్చుకోవడానికి ఒక కొన్ని కొన్ని పాయింట్స్ ఇక్కడ వీళ్ళ దగ్గర నుంచి దొరుకుతాయి అని అయితే అనిపించింది. కానీ డ్యాన్స్ పరంగా మాత్రం ఓవరాల్గా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా చేస్తారని. ఈ పోయిన వారం అబ్బో సప్ప సప్పగా గడిచినా కూడా ఈ వారం సూపర్గా ఉంది. మెయిన్ నాకు ఇందులో నచ్చింది ఎవరంటే, అంటే సాటర్డే ఎపిసోడ్లో స్పెషల్గా నాకు నచ్చింది అమర్దీప్. అమర్దీప్ అయితే నాకు సూపర్ అంటే సూపర్గా నచ్చిండు, బాగా చేస్తుండు. డ్యాన్స్ పరంగా కానీ కామెడీ పరంగా కానీ. అంటే బిగ్ బాస్లు ఉన్నన్ని రోజులు ఎంత అంటే అరవడము, ఆ కోపము పల్లవి ప్రశాంత్కు మన అమర్దీప్కి అయితే అస్సలు పడేదే కాదు. ఆ సీన్లో మనం అందరం చూసి ఉంటాము. డిగ్రీ చేసిన వాళ్ళ గురించి ఒక రేంజ్లో గొప్పగా స్పీచ్ ఇచ్చిండు మనోడు. అదైతే ఇప్పటికీ ఇంకా మర్చిపోయిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఎందుకంటే అట్లా అవి రియల్. చదువులు ఎన్ని చదివినా అక్కడ చదివిన తగ్గట్టు జాబ్ రాక చాలా సఫర్ అయ్యి గడిపిన క్షణాలు, గడుపుతున్న క్షణాలు చాలానే ఉన్నాయి. ఇప్పటికి కూడా చాలామంది చేసిన చదివిన చదువు ఒకటి, చేసే పని ఒకటి అన్నట్టుగానే తయారైంది. అదైతే మనం అందరం చూసినాం. నాకు అమర్దీప్ ఆ డైలాగ్ చెప్పినప్పుడు నాకు మంచిగా అనిపించిండు. అంటే ఉన్న పాయింట్స్ ఏవైతే అంటే ఇప్పుడు రైతు ఎంత ఇంపార్టెంటో మనకు తెలుసు, సైనికుడు ఎంత ఇంపార్టెంటో మనకు తెలుసు. అయితే వీళ్ళిద్దరికీ మన సపోర్టింగ్. అప్పుడు నేను కూడా పల్లవి ప్రశాంత్కి చాలా సపోర్ట్ చేసిన, జెన్యున్గా డబ్బులు ఇచ్చి వచ్చినాయి అంటే ఇవ్వను, నాకే అవసరం ఉన్నాయి, నేనే లేనోన్ని అని చెప్పుకొని తీసుకున్నా ఏం కాకపోతుండే. కానీ నేను వీళ్ళకి సపోర్ట్ చేస్తాను, రైతులకు సపోర్ట్ చేస్తాను, ఇక్కడ చేసిండు, ఏం చేసిండు, అసలు ఎలాంటి వీడియో లేకుండా ఇలా చేసిండు ఏంది అని ఒక ఫీలింగ్ నాకు ఉంది. ఆ టైంలో నేను సపోర్ట్ చేసిన నేను కూడా. కాకపోతే నాకు అమర్దీప్ చెప్పిన ఆ డైలాగ్ మాత్రం నాకు సూపర్గా అనిపించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అమర్దీప్ కామెడీ కానీ, ఆఫ్కోర్స్ నేను సీరియల్స్ నుంచే అమర్దీప్ని చూస్తా. అప్పటి నుంచి నాకు అమర్దీప్ కామెడీ కానీ, అమర్దీప్ చేసే ప్రతి ఒక్కరి యాక్షన్ రియాక్షన్స్ సూపర్గా అంటే సూపర్గా నచ్చుతాయి. అల్లరి అల్లరిగా మంచిగా ఉంటాడు కదా కామెడీగా. కాకపోతే ఫ్యామిలీ పరంగా ఏమో కొంచెం అప్పట్లో డిస్టర్బెన్స్ ఉండేటప్పుడు క్లియర్ బాగా ఫుల్ బెటర్గా ఉన్నారు. వీళ్ళు ఎప్పుడు అట్లనే హ్యాపీగా ఉండాలి, వైఫ్ అండ్ హస్బెండ్ సూపర్. అంటే ఇంత కామెడీ పర్సన్ కొంచెం సీరియస్గా ఉంటాడంటే నేను నమ్మలేకపోయినా. ఇంకా కొంచెం మంచిగా ఉంటే బాగుంటుంది. ఇక డ్యాన్స్ అయితే ఓవరాల్గా డ్యాన్స్ అయితే సూపర్, కామెడీ సూపర్. నాకు మెయిన్ నేను ఫస్ట్ టైం ఫీల్ అయినా అంటే ప్రదీప్ ఫస్ట్ నుంచి అరే ప్రదీప్ ఉన్న షో హిట్టు సూపరు అని అనుకున్నా. సడన్గా ఫస్ట్ సీజన్లో నాకు ఫస్ట్ అదే మన bbjodi ఫస్ట్ bbjodi2లో ఫస్ట్ వీక్ నాకు అంతగా అనిపించలేదు, ఏందిరా ప్రదీప్ ఉన్న షో కూడా గిట్లుంటుందా అని చెప్పేసి అనుకున్నా. కానీ అల్టిమేట్ నాకు నిన్న సాటర్డే ఎపిసోడ్ చూసినాక నాకు సూపర్ అంటే సూపర్ నచ్చింది. చాలా అంటే చాలా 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 ఎంజాయ్ చేసిన. డ్యాన్స్ పరంగా, వాళ్ళ యాక్షన్ రియాక్షన్స్ పరంగా, కామెడీ పరంగా ప్రతి ఒక్కటి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. ఇంకా నెక్స్ట్ నుంచి ఎవరు ఎట్లా డ్యాన్స్ చేసిర్రు, ఎవరి పర్ఫార్మెన్స్ ఏంది అనేది మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం. ఇవాళ డ్యాన్స్లో సాటర్డేలో మన చైతుది డ్యాన్స్ పరంగా సూపర్ అనిపించింది. అంత పర్సనాలిటీ అంటే ఇక నాకన్నా జర తక్కువనే ఉంటాడు కానీ కాకపోతే మంచి యాక్టివ్గా చేసిండు. మళ్ళీ ఆర్జేగా నా 4 6 నేషనల్ అవార్డ్స్ పొందిండంట. ఏం ఒక్కొక్కరికి టాలెంట్ తక్కువ లేదు, నిజంగా సూపర్గా ఉన్నది. తర్వాత ఇటు నయని పావని సాయి అబ్బబ్బబ్బ వాళ్ళ అక్క గురించి చెప్తుంటే నాకు నిజంగా ఏడుపొచ్చిందిల్లా. వాళ్ళ అక్క గురించి అంతా చెప్తుంటే డీటెయిల్గా ఏమంటారు, కన్న తల్లి లెక్క చూసింది అది ఇదని. ఎందుకో నాకు ఫస్ట్ నుంచి అక్క తమ్ముడు సెంటిమెంట్ అంటే మామూలుగా ఉండదు. నేను నా లైఫ్లో మిస్ అయిన ఆ ఫీల్ అంతా నాకు ఎవరినన్నా ఇట్లా అక్క తమ్ముడు గురించి మాట్లాడుతుంటే నాకు నిజంగా ఏడుపు వస్తుంది, అస్సలు తట్టుకోలేను. ఎందుకంటే నేను నా చిన్నప్పటి నుంచి కూడా నాకు నా సొంత తమ్ముడిని నేను అంత ఇష్టపడేదాన్ని. ఒకానొకప్పుడు నేను చనిపోయే స్టేజ్లో ఉన్నప్పుడైతే నా పిల్ల, నా చిన్న బిడ్డ, నా చిన్న బిడ్డ, నా చిన్న బిడ్డను కూడా నేను చూడాలనుకోలేదు. నాకు మా తమ్ముడిని ఒక్కసారి చూడాలని ఏమో చచ్చిపోతున్నామని చెప్పి అట్లా అట్లా ఫీల్ అయినా అవన్నీ నాకు గుర్తుకొచ్చేసినాయి సడన్గా. ఆ సాయి చెప్తుంటే నాకైతే నిజంగా ఫీల్ అనిపించింది, చాలా ఏడుపొచ్చింది, ఎమోషనల్గా అనిపించింది. ఇట్లాంటి ఎమోషనల్సే కదా మనకు కావాలి, డ్యాన్సే కాదు. డ్యాన్స్ తొక్కలు డ్యాన్స్ నా మస్తు పాటలు వస్తాయి అని చెప్పి అనుకున్నాం. కానీ ఇట్లా dance, emotions, comedy, action reaction ఇట్లాంటివన్నీ కదా మనకు బిగ్ బాస్ హౌస్లో ఎట్లా చూసినామో సేమ్ యాజ్ it is మనకు బీబీ జోడీలో అలాంటివే కదా కావాల్సింది. అలా అయితేనే కదా షోని హిట్ చేస్తాము అని చెప్పేసి అయితే ఏవైతే అనుకున్నామో ఈ సాటర్డే ఎపిసోడ్లో నాకు అవన్నీ క్లియర్గా కనబడ్డాయి. డ్యాన్స్ పరంగా సూపర్ ఉంది. నెక్స్ట్ నుంచి అంటే నెక్స్ట్ రివ్యూ నుంచి నాది ఎట్లుంటుందంటే ఎవరి వైజ్గా ఎవరు డ్యాన్స్ ఎట్లుంది, ఎవరు యాక్షన్ రియాక్షన్ ఎట్లుంది, ఎవరు కామెడీ అల్టిమేట్గా ఉంది, మార్క్స్ పరంగా ఎవరికి అన్యాయం జరిగింది, ఈ వీటి మీదనైతే మన రివ్యూ ఉండబోతుంది. మరి చలో ఈ ఈ ఈ రివ్యూకి అంటే మీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా కావాలి. ఇంత వీడియో చూసిన వాళ్ళు మాత్రం లైక్ ఇవ్వకుండా ఖచ్చితంగా వెళ్ళరు అని అనుకుంటున్నా. మీ లైక్స్ నాకు కావాలి, మీ సబ్స్క్రైబ్స్ నాకు కావాలి, మీ సపోర్ట్ నాకు కావాలి. ఎందుకంటే మీరున్నారనే నమ్మకంతోనే నేను ఇంకొక జాబ్ వెతుక్కోకుండా నా రివ్యూస్ మీద, నా యూట్యూబ్ మీద పడి నేను ఫోకస్డ్గా ఈ ఛానల్లోనైతే మొత్తం నా డెడికేషన్ ఇక్కడ ఇవ్వాలనుకుంటున్నా. మీరు సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ ఇంకా ముందుకెళ్తుంది, అది మీకు తెలుసు. నా ప్రతి ఒక్కటి మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నా. మరి మీ సపోర్ట్ ఎంతవరకు ఇస్తారో ఇంకా నేను చూడాలని ఉంది. యూట్యూబ్ మీద వీడియోలు చేస్తాను, యూట్యూబ్ గురించి కంటెంట్స్ గురించి చేస్తాను, కానీ దాన్ని ఎవ్వరు హిట్ చేయలేదు. అట్లీస్ట్ 1000 2000 పోయినా కూడా పర్లేదు పోతున్నాయి చేయాలి అని అనిపిస్తుండే. అవి అంతా కూడా పోలేదు కాబట్టి నాకు వీటి మీద ఇంట్రెస్ట్ తగ్గింది.
ఎవరికి ఇంట్రెస్ట్ అయినప్పుడు నేను పెట్టి వేస్ట్ కదా అని చెప్పేసి అనుకుంటున్నా. సరే ఈ వీడియోని చూద్దాం, ఇంకా ఎంతమంది సపోర్ట్ చేస్తారో. మీరు మీ సపోర్టే నన్ను ముందుకు తీసుకెళ్తుంది, ఇంకా అంతా మీ ఇష్టం. ఉంటా మరి, నెక్స్ట్ సండే ఎపిసోడ్తో మీ ముందరికి వస్తా. Bye bye.